ముందుగా విచ్చేసిన అందరికీ darling చిత్ర బృందం తరఫున హార్టీ welcome అండి. మీడియా మిత్రులకు, మిగతా పాత్రికేయులకు, మా ఫోటోగ్రాఫర్ అన్నలకు అందరికీ కూడా welcome. ఈ సినిమా నా సింగిల్ కార్డ్ సినిమా. 5 పాటలు, ఒక బిట్ సాంగ్, మొత్తం నేనే రాయడం జరిగింది. Thank you. ముఖ్యంగా వివేక్ సాగర్ గారి గురించి చెప్పుకోవాలి. మనిషి ఇంకా రాలేదా, వస్తుండా? కనపడడు కానీ గట్టిగా వినిపిస్తాడు. ఏ సినిమా చేసినా కూడా మనసు పెట్టి తనకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి మంచి మ్యూజిక్ డైరెక్టర్, మా అందరికీ డార్లింగ్ మ్యూజిక్ డైరెక్టర్. మంచి ట్యూన్స్ ఇచ్చాడు. తన స్టైల్ వదులుకొని ఒక కల్లాసే కావచ్చు, తన స్టైల్లో ఉన్న ఈ రాహి కావచ్చు, మొన్న రిలీజ్ అయిన సున్ చెలియా కావచ్చు, ఇంకా ఇప్పుడు రేపు రాబోయే టార్చర్ అండ్ ఒక చిన్న బిట్ సాంగ్ కూడా, ఒక క్లైమాక్స్లో వచ్చే సాంగ్ కూడా ఉంది. అన్ని పాటలు కూడా అద్భుతంగా ఇచ్చాడు. అట్లాగే బీజం కూడా అంతే అద్భుతంగా ఇస్తున్నాడు. ఎందుకంటే అశ్విన్ పిండేస్తాడు తెలుసు. డైరెక్టర్ గారి గురించి చెప్పుకోవాలి. అశ్విన్ గారు ఫస్ట్ కల్లాసే పాట కోసం నన్ను పిలిచారు. ఆ పాట నిజంగా ఒక చిన్న జామింగ్ సెక్షన్లో కూర్చొని అప్పటికప్పుడు అనుకొని ఒక గంట 2 గంటల్లో పుట్టిన పాట అది. అది చూసి నా వర్కింగ్ స్టైల్ నచ్చి తనతో వేవ్ లెంత్ మ్యాచ్ అయ్యి అన్ని పాటలు రాయాలని అడగడంతో ఈ సింగిల్ కార్డ్ సినిమా నాకు పడింది. Thank you అశ్విన్జీ. మీకు తెలుగు తను తక్కువగా అర్థం చేసుకున్నా కూడా తనకు కావాల్సిన పోయిటిక్ ఎమోషన్ని, తన ఎమోషన్ని పాటల్లో ఏం కావాలి చాలా ఖచ్చితంగా చెప్పేవాడు. అందుకనే ఇంత అద్భుతంగా వచ్చాయి ఈ పాటలన్నీ అనుకుంటాను. darshi అన్న మా అందరి డార్లింగ్. బలగం సినిమా తర్వాత అన్నకు మళ్ళీ నా సింగిల్ కార్డ్ ఇది. చాలా అద్భుతంగా చేశాడు. తను ఎంత స్వచ్ఛమైన మనసున్నాడో అంత స్వచ్ఛమైన నటుడు, అంత మంచి మిత్రుడు. అన్న మీకు ఈ చిత్రం పెద్ద హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా నభ చాందినిగా నేను దిమాగ్ ఖరాబ్ రాస్తే అది పెద్ద హిట్. తర్వాత మళ్ళీ ఈ రాహి, నిజంగా ఈ రాహి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలి. నాకు ఎంతోమంది మిత్రులు, సంగీత దర్శకులు, అట్లాగే జర్నలిస్టు మిత్రులు కూడా చాలామంది ఫోన్ చేసి అత్యద్భుతంగా ఉంది, చాలా బాగా వచ్చింది అని చెప్పారు. నభ ఇందులో అసలు తన విశ్వరూపం చూస్తాం మనం, చాలా అద్భుతంగా చేసింది. మీకు ఈ సినిమా మంచి హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. తర్వాత అన్న మిగతా అందరికీ, తర్వాత మా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సీతారామన్న గురించి. సీతారామన్న అందరికీ సినిమాలో ఒక్కొక్కరికి డార్లింగ్ ఉంటే అందరికి కలిపి హోల్సమ్ డార్లింగ్ మా సీతారాం. అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి చేసిండు. తర్వాత ఈ పాటలు చాలా బాగా వస్తున్నాయని మాకు